Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ సెప్టెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం, టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, చెట్టు ఇంప్రూవ్మెంట్కి, కొత్త పూతకి, కొత్త చిగురికి, అలాగే పూత ఏమైనా డ్రాప్ అవుతున్నా కూడా నిలబడుతుంది, కొత్త పూత కూడా వస్తుంది. మీకు రిజల్ట్ కూడా 10-15 రోజుల్లో కూడా తెలిసిపోతుంది. ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా అనంతపురం. ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 50 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే ధరలు పలికాయి. ₹50 to ₹220. Kalikiri 50 రూపాయల నుంచి 230 రూపాయలు, ₹50 to ₹230. Madanapalle 200 నుంచి 430 రూపాయలు, ₹200 to ₹430. Kalakada 30 రూపాయల నుంచి 220 రూపాయలు, ₹30 to ₹220. Kolar 70 రూపాయల నుంచి 250 రూపాయలు, ₹70 to ₹250. Chintamani 70 రూపాయల నుంచి 260 రూపాయలు, ₹70 to ₹260. Vaddipalli 30 రూపాయల నుంచి 230 రూపాయలు, ₹30 to ₹230. V Kota 60 రూపాయల నుంచి 230 రూపాయలు, ₹60 to ₹230. Palamaner 50 రూపాయల నుంచి 240 రూపాయలు, ₹50 to ₹240. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమాటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.